నమస్తే అవధాని. కొద్ది గంటల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒక మూడు బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఒకటి one thirtieth constitution amendment bill, రాజ్యాంగ సవరణ బిల్లు. రెండోది సెంట్రల్ గవర్నమెంట్ అమెండ్మెంట్ బిల్. మూడోది Jammu Kashmir reorganisation amendment bill. మూడు బిల్లులు కూడా చాలా కీలకమైన ఒక నిర్ణయానికి దోహదం కాబోతున్నాయి, అంటే ఒక చట్టానికి. వీటి ప్రకారం ఏమిటి అంటే, ఈ మూడు బిల్లులు కనుక చట్టం అయితే, అంటే ఇవి మళ్ళీ స్క్రూటినీ అవుతుంది, ఇదంతా అవుతుంది, తర్వాత చట్టం అవుతుంది, ఇదంతా ఒక ప్రాసెస్. చట్టం అయితే జరిగే ఒక పెద్ద పరిణామం ఏమిటంటే, ఏదన్నా క్రిమినల్ కేసులో ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ ఒక నెల రోజుల పాటు జైలు శిక్ష పడితే వాళ్ళు ఆటోమేటిక్గా తమ పదవులు కోల్పోతారు. ఇది మంచిదా చెడ్డదా అన్న చర్చ దేశవ్యాప్తంగా జరుగుతుంది. అంటే అసలు ఈ బిల్లులు ప్రవేశపెడుతున్నారు అన్న మాట రాగానే దీని మీద చర్చ మొదలైంది. సహజంగానే ఏ అంశమైనా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. యూపీఏ యూపీఏకి సంబంధించిన చాలామంది దీన్ని ఏమంటున్నారంటే, యూపీఏ సభ్య పార్టీల ముఖ్యమంత్రుల్ని వాళ్ళని హెరాస్ చేయడం కోసమే ఈ బిల్లు తీసుకొచ్చారు అనేది వాళ్ళ argument. Yes, that is their perspective. And అది రైటా రాంగా తీసేస్తే, ఒకసారి చట్టం అయితే ఇది అక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నా, ఇంకొక కాంగ్రెస్ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. ఎవరు దీంట్లో ఎగ్జిబిషన్ కాదు కదా. ఒకటి, అసలు ఒక క్రిమినల్ కేసులో నెల్లాళ్ళు జైల్లో ఉండడమో శిక్ష పడ్డమో జరిగితే అటువంటి వాళ్ళు కీలకమైన పదవుల్లో ఒక మంత్రిగానో, ఒక ముఖ్యమంత్రిగానో, ఒక కేంద్ర మంత్రిగానో, ఒక ప్రధానమంత్రిగానో ఉండడం ఏ విధంగా వాంఛనీయం? ఎస్, బిల్లు వెనకాల భారతీయ జనతా పార్టీ కానీ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కానీ వేరే వేరే ఉద్దేశాలు ఉన్నాయి అని ఎవరైనా ఆరోపణలు చేస్తే దాంట్లో వాళ్ళ పర్స్పెక్టివ్లో ఉన్న అర్థాలు ఉంటాయి, తప్పేం కాదు. కానీ as the as a whole will it benefit or will it not question. ఖచ్చితంగా it will benefit, there is no doubt at all. Okay, వేధింపులు, చట్టాలు ఇది చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, S C S C S C S T atrocities act ఉంది, దానిని కొన్ని సందర్భాల్లో దుర్వినియోగం చేస్తున్నారు అన్న.